కర్నూలు జిల్లా నంద్యాలలో ఉప ఎన్నిక ఫీవర్ ఇప్పటి నుండే మొదలైంది. అధికార తెలుగుదేశం పార్టీ తరపున బరిలో దిగనున్న భూమా బ్రహ్మానంద రెడ్డిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నంద్యాల ఉప ఎన్నికలో పోటీ చేయనున్న shilpamohan reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉప ఎన్నికలో వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయమని, సవాల్కు కట్టుబడి మంత్రి, ఎమ్మెల్యే పదవులకు అఖిలప్రియ రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉండాలని shilpamohan reddy అన్నారు. తాను ఓడితే రాజకీయాల్లో నుండి శాశ్వతంగా తప్పుకుంటానని చెప్పారు. టీడీపీ అభ్యర్థి బ్రహ్మానంద రెడ్డి దివంగత ఎమ్మెల్యే భూమానాగిరెడ్డి వారసుడు కాదని శిల్ప అన్నారు. భూమానాగిరెడ్డి కుమార్తెలు, కుమారుడు మాత్రమే వారసులని ఆయన గుర్తు చేశారు. నంద్యాలలో జరిగిన ఇఫ్తార్ విందులో ముఖ్యమంత్రి chandrababu నాయుడు బ్రహ్మానంద రెడ్డి పేరును ప్రకటించారన్నారు. అయితే అతను భూమా వారసుడు కాకపోవడంతో తమ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ప్రకటించారని పేర్కొన్నారు. తాను వైఎస్ఆర్సీపీలో చేరటానికి గంట ముందు కూడా పలువురు మంత్రులు ప్రలోభ పెట్టడానికి ప్రయత్నాలు చేశారన్నారు. తన వర్గానికి చెందిన వారిని ప్రలోభ పెట్టి టీడీపీలో చేర్చుకున్నారని, కానీ వారంతా తనకే మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ నేతలు తేదీ ఎప్పుడు చెప్పినా బల ప్రదర్శన చేయడానికి సిద్ధంగా ఉన్నానంటూ శిల్పా సవాల్ విసిరారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.